భార్య వివాహం కాకమునుపు 25 సంవత్సరములు ఒక తండ్రి ఇంట్లో పెరిగి వివాహ వ్యవస్థ ద్వారా పేగు బంధాన్ని తెంచుకొని పుట్టిన గడ్డను విడిచిపెట్టి, తల్లిని తండ్రిని విడిచిపెట్టి, ముక్కు ముఖం ఎరుగని పురుషుని దగ్గరికి వివాహం అనే ఒక బంధం ద్వారా జీవితాంతం ఈ భర్తతో కాపురం చేయాలి అని కుటుంబాన్ని విడిచిపెట్టి వస్తుంది. విడిచిపెట్టి వచ్చేటప్పుడు ఆ బిడ్డకున్న నమ్మకం ఏంటో తెలుసా? జీవితాంతం నా భర్త నన్ను హత్తుకుంటాడు, జీవితాంతం తల్లైనా తండ్రైనా అక్కైనా అన్నైనా నాన్న అయినా నా బ్రతుకులో సర్వస్వం ఈయనే అని నమ్మి ఓ భర్త ఇంట్లో భార్య అడుగు పెడుతుంది. ఏ భర్త అయితే వివాహమైన తర్వాత తన భార్యను తప్ప మరొక స్త్రీ గురించి ఆలోచన మనసులోనికి రాకుండా తన హృదయం నిండా భార్యనే ఉంచుకొని భార్య విషయంలో ఏ భర్త అయితే నమ్మకమైన వాడుగా బ్రతుకుతాడో ఆ ఇంటిని అంతకంతకు దేవుడు వర్ధిల్లింపజేయడం ప్రారంభిస్తాడు. ఆమేన్.